Hello guys, welcome or welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. సో మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మా ఇంటి దగ్గర రాజమండ్రిలో ఒక ఆలయం ఉందండి, దుర్గమ్మ తల్లిది. మనం ఏం కోరికలు కోరుకున్నా సరే ఖచ్చితంగా నెరవేరుతాయి. సో అలానే మా అమ్మ కూడా ఒక మొక్కు మొక్కుకుంది. సో తను అనుకున్నది జరిగింది. సో శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం రోజు మొక్కు తీర్చుకుందండి. ఈ వీడియోలో మొత్తం మా సెలబ్రేషన్స్, అందరూ ఎలా హెల్ప్ చేశారు, ఎలా జరిగింది అంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. సో లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసేయండి. అమ్మ మొక్కుతో పాటు అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలం ఇద్దామని అనుకుందండి. సో నేనేమో వచ్చిన వాళ్ళందరికీ పసుపు రాశాను. మా అమ్మేమో వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంది. వాళ్ళందరికీ తాంబూలమేమో అక్క, ఆంటీ వాళ్ళందరూ సర్దారు. యాక్చువల్‌గా మనం ఎప్పుడైనా మొక్కు తీర్చుకుంటున్నాము అంటే తెలియకుండానే చాలా పనులుంటాయండి. అది మన ఒక్క ఫ్యామిలీయే అన్ని పనులు చేయాలంటే చాలా కష్టం. సో అందుకే అమ్మ ఫ్రెండ్స్ అందరూ, అక్క అందరూ చాలా బాగా హెల్ప్ చేశారు. సో వాళ్ళు హెల్ప్ చేయడం వల్ల చాలా సింపుల్‌గా ఏ కష్టం తెలియకుండా చక్కగా అయిపోయింది. చాలా మందొచ్చి తాంబూలం తీసుకున్నారు కానండి, ఈ మామగారికి తాంబూలం ఇస్తుంటే చాలా ఆనందంగా అనిపించింది. ఈ వీడియోలో మీకు ఒక స్పెషల్ పర్సన్‌ని చూపిస్తా అన్నాను కదా! ఈమె మాకు ఆంటీ, నాకు రిలేటివ్స్ కూడా. అమ్మకి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్. మాకు ఏం కావాలి అన్నా సరే ఫస్ట్ ఉంటారు ఆంటీ. సో ఆంటీకి చక్కగా పసుపు రాస్తుంటే, ఈ లోపు నాకు ఇంకో పక్క నుంచి గాజులు వేసుకోలేదు అని చెప్పి అరుణ ఆంటీ నా చేత గాజులు వేయించారు. ఫస్ట్ చిన్న సైజు బ్యాంగిల్స్ వేసుకున్నారు. యాక్చువల్‌గా నాకు బోన్ కొంచెం పెద్దగా ఉంటుంది. సో 2-6 సరిపోతుందన్నమాట. మళ్ళీ ఆ బ్యాంగిల్స్ వేస్తున్నారు. పెయిన్ రాకుండా చాలా సున్నితంగా భలే వేశారు ఆంటీ. యాక్చువల్‌గా నాకు గాజు గాజులు అంటే చాలా ఇష్టం. ఎప్పుడు అమ్మవారి గుడికెళ్ళినా నేను ఒక్క బ్యాంగిల్ అన్నా వేసుకుంటాను. అది చెల్లిపోయే వరకు అలానే నా చేతికి ఉంచుకుంటాను ఆ బ్యాంగిల్. సో ఆంటీకి తాంబూలం ఇస్తుంది అమ్మ. ఫేసెస్ చూపించట్లేదని ఏమనుకోకండి. ఫ్యూచర్‌లో ఖచ్చితంగా అందరి ఫేసెస్ రివీల్ చేస్తాను. సో ఇప్పుడు తాంబూలం ఇస్తుంది సిరి ఆంటీ. అమ్మకి చాలా మంచి ఫ్రెండ్, అన్నిట్లో కూడా ముందుంటారు. సో నేను బెంగళూరులో ఉన్నా సరే ఇక్కడ అమ్మ ఇంత హ్యాపీగా ఉంటుందంటే వీళ్ళు ముగ్గురు, లతక్క, Aruna aunty, Siri aunty, main Chandrakumari aunty. So నా కజిన్స్, నేను అటు పసుపు రాస్తుంటే ఇక్కడ ఆంటీ, అక్క వాళ్ళందరూ తాంబూలం సర్దుతున్నారు. సో అమ్మేమో వచ్చిన అందరికీ ఇస్తుంది. అమ్మ కొంతమందికి ఇచ్చింది, నేను కొంతమందికి ఇచ్చాను. నెక్స్ట్ చంద్రకుమారి ఆంటీ కొంతమందికి ఇచ్చారు. తర్వాత లతక్క కొంతమందికి ఇచ్చింది. సో అలా ఒక్కొక్కళ్ళు ఇంతమందికి అని చెప్పి మొత్తం చాలా మందికి తాంబూలాలు ఇచ్చాము ఆ రోజు. శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం చాలా బాగా జరిగింది గుడి దగ్గర. అనుకోకుండానే చాలా మందికి ఇచ్చాము. అసలు ఒక కౌంట్ అనుకున్నాము, కానీ చాలా మంది వచ్చారు. సో అలా ఒక్కరికి కూడా మిస్ అవ్వకుండా అందరికీ ఇచ్చాము. మీకు కూడా ఈ గుడి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేస్తాను. మీరు కూడా ఎప్పుడన్నా ఖాళీ దొరికితే ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి. నేను మా వదిన రీసెంట్ గానే మ్యారేజ్ అయింది. సో తన చేత కూడా కొన్ని తాంబూలాలు ఇప్పించారు. పంతులు గారు వచ్చిన వాళ్ళందరికీ కూడా పూజ చేసి, అర్చనలు చేసి మళ్ళీ వాళ్ళకి ప్రసాదాలు పెట్టారు. సో ఇటువైపు పంతులు గారు కూడా చాలా హెల్ప్ చేశారు. ఎలా చేయాలి ఏంటి అనేది ఆయనే మొత్తం అన్ని చెప్పారు.
భోజనాలకి మొత్తం క్యాటరింగ్ ఇచ్చినవి అన్ని ఐటెమ్స్ వచ్చేసాయి. సో, మళ్ళీ అవన్నీ చెక్ చేద్దాము అని చెప్పి నేను temple దగ్గర నుంచి ఇంటికొచ్చేసాను. అన్నీ సర్దుతున్నారు. మొత్తం అన్ని వెరైటీస్ కూడా చాలా బాగా చేశారు. యాక్చువల్‌గా 50 మెంబర్స్‌కి అనుకున్నాము. బట్ 80 మెంబర్స్ పైనే వచ్చారు. 50 మెంబర్స్‌కి చేస్తే ఇంకో 10 మెంబర్స్‌కి ఎక్స్‌ట్రా వస్తుంది 60 మెంబర్స్‌కి. బట్ ఇంకొక 20 మెంబర్స్‌కి మళ్ళీ సరిపోవట్లేదు అంటే డ్యాడీ అప్పటికప్పుడు మళ్ళీ వెళ్ళి కర్రీస్, రైస్ అన్నీ తీసుకొచ్చారనమాట. సో, అలా మొత్తం అందరికీ సరిపోయింది. ఇవన్నీ మేము అక్కడ పెట్టిన వంటలు. ఫస్ట్ భోజనానికి పెట్టే ముందు మన అమ్మవారికి అండ్ ఇంకా మా ఇంట్లోకి ఫస్ట్ నైవేద్యం కింద పెట్టేసి అప్పుడు మిగతా అందరికి భోజనాలు స్టార్ట్ చేసాము. నేను ఎవరికైనా thanks చెప్పడం మర్చిపోతే ఏమనుకోవద్దు. బట్ వచ్చి అందరూ హెల్ప్ చేశారు. అన్నీ చాలా బాగా జరిగినాయి. అనుకున్న దానికన్నా చాలా బాగా జరిగింది. చాలా thanks అందరికి. సో, అమ్మ భోజనం నైవేద్యం పెడదామని చెప్పి temple తీసుకెళ్ళింది. అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇంటికి అమ్మ స్టార్ట్ అయిపోయింది. మాకు వాకబుల్ డిస్టెన్స్‌లోనే ఉంటుంది. భోజనాలన్నీ ఇంటి దగ్గరే. సో, అన్నీ చాలా బాగా జరిగాయి. ఈయన మా తాతగారు. ఈ వీడియో నాకు ఒక మంచి మెమరీలా ఉంటుందని చెప్పి అన్ని క్లిప్స్ తీశాను. సో, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching this video.